అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ఆసరా, రచించిన వారు సర్వజిత్ గారు. రాత్రి ఒంటి గంట దాటుతోంది. కాకినాడ వెళ్తున్న గౌతమి ఎక్స్ప్రెస్ ఇరవై నిమిషాల క్రితమే కాజీపేట దాటింది. బోగీలో డిమ్ముగా బ్లూ లైట్ వెలుగుతోంది. అంతా నిద్రపోతున్నారు. సంక్రాంతి వెళ్ళిన రోజులు కాబట్టి అంత చలిగానూ లేదు, అలాగని వెచ్చగానూ లేదు. ట్రైన్ ఎక్కిన తరువాత ఓ గంటకి నిద్రకి ఉపక్రమించిన భానుమూర్తికి ఎంతసేపటికి నిద్ర పట్టలేదు. అయినా అలాగే బెర్తు మీద పడుకొని అటూ ఇటూ దొర్లుతూ నిద్రపోదామని చాలా ప్రయత్నించాడు. ఇంటి దగ్గరైతే ఈ మధ్య నిద్ర మాత్రలు వేసుకుంటున్నాడు. రైలు ప్రయాణం కనుక ఎందుకైనా మంచిదని నిద్ర మాత్ర వేసుకోలేదు. ఎంత ప్రయత్నించినా నిద్రొస్తేనా ఆహా, ఇక నిద్ర రాదని నిశ్చయించుకున్నాడు. విండోకి ఎయిర్ పిల్లోని ఆంచుకుని కాస్త పైకి జరిగి కూర్చున్నాడు. మామూలుగా కూర్చుందామనుకుంటే మిడిల్ బెర్త్ అడ్డం ఉండటంతో తలకి తగులుతుంది కనుక పిల్లోని విండోకే ఆంచుకున్నాడు. కళ్ళు మూసుకొని అలానే ఆలోచిస్తూ కూర్చున్నాడు. తనకెదురుగా లోయర్ బెర్త్ మీద పడుకున్న కనకరత్నం కూడా అలానే నిద్ర పట్టక అవస్థ పడుతోంది. ట్రైన్ ఎక్కిన తరువాత ఓ గంటకి మాగన్నుగా ఓ నలభై నిమిషాల పాటు నిద్ర పట్టినట్టు అనిపించిన అంతలోనే ఆమెకి మెలకువ వచ్చేసింది. అప్పట్నుంచి ఆమెకి నిద్ర పట్టలేదు. ఎదురు బెర్తు మీదున్న భానుమూర్తి కేసి చూసింది. పైకి లేచి విండోకి చేరగిలబడి గుండెల మీద చేతులు వేసుకుని కళ్ళు మూసుకున్నాడు. నిద్ర పట్టడం లేదా అడిగింది అతన్ని. అతను కళ్ళు తెరిచి ఆమె కేసి చూశాడు. ఇంకా ఎంత దూరం అడిగిందామె. ఇంకో సిక్స్ సెవెన్ అవర్స్ జర్నీ చెప్పాడు భానుమూర్తి. ఆమె కళ్ళు మూసుకుంది. నిద్ర రావటం లేదు, కానీ ఆలోచనలు మాత్రం వస్తున్నాయి. ట్రైన్ ఎక్కకముందు ఎన్ని రకాల ఆలోచనలు, ప్రశ్నలు, సంతృప్తి అసంతృప్తులతో కూడిన సమాధానాలు తన్ని అస్థిమితం చేశాయో ఇప్పుడు అలానే అవే ప్రశ్నలు, అవే ఆలోచనలు ఆమెని చుట్టుముట్టాయి. అతనితో ఆమెలా ప్రయాణమై రావటం మంచా చెడా అన్నది ఇప్పటికీ ఇదమిత్తంగా ఆమె తేల్చుకోలేకపోతుంది. ఆవేశపడిందా అని ప్రశ్నించుకుంటే ఆహా కాదులే అని అంతరాత్మ సమాధానం చెప్తోంది. ఏ ఇంట్లో మాత్రం సమస్యలు లేవు, ఏ ఇంట్లో మాత్రం గొడవలు లేవు, ఏ ఇంట్లో మాత్రం ఇబ్బందులు లేవు. అంత మాత్రం చేత తానిలా వచ్చేయడమేనా? ట్రైన్ ఎక్కడానికి నిర్ణయించుకున్నప్పుడు, ఎక్కుతున్నప్పుడు, ఎక్కినప్పుడు కూడా ఆమెని వెంటాడుతున్న ప్రశ్నలివే. పదే పదే కళ్ళ ముందు కదలాడుతున్న ప్రశ్నలు ఇప్పుడు ఆమెని అస్థిమితం చేస్తున్నాయి.
గుండెల్లో పెట్టుకుని పెంచిన ప్రేమలు, అభిమానాలు, ఆత్మీయతలు ఏమైపోయాయి? ఉద్యోగాలు రాగానే, పెళ్ళిళ్ళు కాగానే అవన్నీ మారిపోతాయా? మరుగున పడిపోతాయా? అయినా ఏ ఆర్థిక వెసులుబాటు లేకుండా కొడుకుల పంచన చేరడమంతా దురదృష్టం జన్మలో బహుశా ఏది లేదనుకుంటాను. ఆస్తులిచ్చిన వాళ్ళని మాత్రం ఈ కాలం పిల్లలు సరిగ్గా చూస్తున్నారా? ఎప్పుడు చస్తారా, ఎప్పుడు ఆస్తి తమ చేతికి వస్తుందా అని ఎదురుచూసే పిదపకాలం వచ్చింది. మనసులోనే తిట్టుకుంది కనకరత్నం. తల తిప్పి పక్క బర్తుకేసి చూసింది. భానుమూర్తి అలానే పడుకునున్నాడు. గుండెల మీద పెట్టుకున్న చేతివేళ్లు దేనికో తాళం వేస్తున్నట్లు కదులుతున్నాయి. అతను నిద్రపోవటం లేదన్న దానికి అదే సంకేతం. నిద్రపోవడం లేదు అనుకుందామే. తను అతడి మాదిరిగానే పైకి జరగిలపడి కూర్చోవాలనుకుంది. కానీ లేవలేదు. అది బద్ధకం కాదు, ఒక రకమైన అస్థిమితం. అతడు ఆలోచిస్తున్నాడు. కానీ ఆ ప్రవాహంలో అతను పెద్దగా సతమతం కావడం లేదు. పలకరింపులకు కూడా నోచుకొని ఆ ఇంట్లో తను ఉండలేకపోయాడు. జీవితంలో అన్ని పద్ధతిగా నిర్వర్తించిన భానుమూర్తి గృహస్థాశ్రమ ధర్మాన్ని అనుకున్నట్లుగానే నిర్వర్తించి వార్ధక్యంలో అడుగుపెట్టిన తరువాత ఎలా జీవించాలనుకున్నాడో అలా జీవించలేకపోతున్నప్పుడు అవసరానికి తగ్గట్టుగా కొన్ని సర్దుబాట్లను కూడా అలవాటు చేసుకున్నాడు. అయినా సరే అయిన వాళ్ళకే తను ఒక గుదిబండగా తయారయ్యాడని తెలిసాక ఆ బాధ భరించలేకపోయాడు. సావిత్రి తన జీవిత భాగస్వామి తన దారి తను చూసుకొని తన్ని ఒంటరిగా వదిలేసి పైకి వెళ్ళిపోయింది. అది చాలా సునాయాసంగా, ఒక గంట కూడా ఆసుపత్రిలో లేకుండా, ఎవరి చేత ఏ చాకరీ చేయించుకోకుండా. దానికి కార్డియాక్ అరెస్ట్ అని పేరు పెట్టారు డాక్టర్లు. పేరేదైతేనేం, జబ్బు ఏదైతేనేం, తన భార్య సావిత్రి హాయిగా కాలధర్మం చేసింది తన్ని ఒంటరివాడిని చేసి. ఏ వయసులో అయితే భర్తకు భార్య, భార్యకు భర్త అవసరమో ఆ వయసులోనే తనకు భార్య లేకుండా పోయింది. పట్టుమని భార్యకి తులమెత్తు బంగారంతో ఏ నగా చేయించలేదు భానుమూర్తి. ఒక్కగానొక్క కొడుకు భవిష్యత్తు కోసం, అతడు కోరుకున్న చదువు కోసం మధ్యతరగతి జీవితంలో మందహాసం నింపుకుంటూ డొనేషన్లు కట్టి చదివించాడు భానుమూర్తి. కొడుకు అరవింద్ చదువులో ఎప్పుడూ ఫస్ట్ కానే కాదు. ఎలాగో బీటెక్ అనిపించుకున్నాడు. ఇప్పుడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగి. నలభై వేల రూపాయల జీతంతో దర్జాగానే ఉన్నాడు. కొడుకు ముచ్చట పడ్డాడని కట్నాలు కానుకలనేవేమీ పట్టించుకోకుండా అతను కోరిన అమ్మాయి హైమావతితోనే పెళ్లి చేశాడు. కానీ తనకంటూ ఒక గూడు ఏర్పాటు చేసుకోలేకపోయాడు భానుమూర్తి. నిజాయితీగా పాఠాలు చెప్పడమే తప్ప ఆ సంపాదన ఈ సంపాదన అంటూ ఏమీ వెనకేసుకోలేకపోయాడు.
అతను నిఖార్సైన పెన్షన్ జీవి. ఆరేళ్ల కిందట భార్య సావిత్రి తన్ని ఒంటరిని చేసి వెళ్ళిపోవడంతో కొన్నాళ్ళు చెయ్యి కాల్చుకున్నాడు. ఎన్నాళ్ళు ఇలా అవస్థలు పడతావు, హాయిగా కొడుకు దగ్గరికి వెళ్ళిపోరాదు అన్నారు కొందరు. ఏరా నాన్న అవస్థ పడుతున్నాడు, నీ దగ్గరుంచుకోరాదు అని అరవింద్ని అడిగిన వాళ్ళు ఉన్నారు. రమ్మంటూనే ఉన్నాను, ఆయన రానంటున్నాడు అని అరవింద్ చెప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కానీ అతను తమతో రమ్మని తండ్రిని అడిగింది లేదు, రానని భానుమూర్తి అన్నది లేదు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర కొడుకు చెప్పిన మాటలు విని భానుమూర్తి నవ్వుకున్నాడు. అలా ఓ పది నెలలు గడిచాక ఓ రోజు కొడుకు కోడలు వచ్చారు. నాన్న, ఇక్కడేం అవస్థ పడతావు, వచ్చే నాన్న మా దగ్గరికి అన్నాడు అరవింద్. అప్పుడు కోడలు ముఖం కేసి చూశాడు భానుమూర్తి. ఆమె అభావంగా ఏటో చూస్తుంది. ఆమె ఏమంటుందోనని కొద్ది క్షణాలు ఎదురు చూశాడు భానుమూర్తి. ఆమె ఏమీ మాట్లాడలేదు. అసలు ఆ ప్రస్తావన సందర్భం తనకి సంబంధం లేనట్టు పేపర్ చూస్తూ కూర్చున్నదామె. చూద్దాంలే అన్నాడు భానుమూర్తి. అలా కాదు నాన్న, నిన్ను తీసుకెళ్దామనే వచ్చాం. ఇక్కడేమన్నా సర్దుబాట్లు ఉంటే చేసే, ఎల్లుండి రాత్రికి టికెట్ బుక్ చేసేస్తాను అన్నాడు అరవింద్. అప్పుడు కూడా హైమావతి మాట్లాడలేదు. ఆ రోజు అరవింద్ తన తండ్రి స్నేహితులకి ఇరుగు పొరుగు వారికి చెప్పాడు, నాన్నని తమతో తీసుకెళ్దామంటే రావడం లేదు, మీరైనా చెప్పండి అని. అదేమిటి భానుమూర్తి, కొడుకు అంతగా రమ్మంటే వెళ్ళనంటున్నావట? ఇక్కడేం ఉందని ఓ ఇల్లు కొనుక్కోలేకపోయావు, పొలాలు గట్రా ఉన్నాయా అంటే అవి లేవు, హాయిగా కొడుకు దగ్గరికెళ్ళుండక ఏంటి నీ చాదస్తం అన్నారు వాళ్ళు వీళ్ళు. కొడుకు అంతగా చెప్తుంటే తను బెట్టు చేయడమేంటి, నలుగురు చెప్పినట్లు వాళ్ళ దగ్గరికెళ్ళుండక అనుకున్నాడు భానుమూర్తి. వెళ్ళకూడదు అనుకోవడానికి అతనికి కారణాలేం కనిపించలేదు. సరే అన్నాడు. మూడోనాడు ఇల్లు ఖాళీ చేసి పనికిరాని సామాను కావాలనుకున్న వాళ్ళకిచ్చేసి పరిమితమైన సామాను ట్రాన్స్పోర్ట్లో వేసి కొడుకుతో బయలుదేరాడు భానుమూర్తి. నాన్న, మన అపార్ట్మెంట్కి ఫర్లాంగ్ దూరంలో రెండు పార్కులున్నాయి. సరదాగా పొద్దుటపూట వాకింగ్కి వెళ్ళు, సాయంత్రం కూడా వెళ్ళి కూర్చో, నీకు కాలక్షేపం అవుతుంది. హైమా కూడా ఉద్యోగం చేస్తుంది కదా, ఇంట్లో లోన్లీగా ఫీల్ అవుతావు. హైదరాబాద్ వెళ్ళిన రెండో రోజు కొడుకు అరవింద్ చెప్పాడు భానుమూర్తితో. కోడలు కూడా ఉద్యోగం చేస్తుందని అప్పటిదాకా అతనికి తెలీదు. ఆ విషయం తనకెందుకు చెప్పలేదని అతనేమీ తప్పు పట్టలేదు. పోనీలే, వేడినీళ్ళకి చన్నీళ్లు తోడు, అది మంచిదే అనుకున్నాడు. ఓ నెల రోజులు గడిచాయి. ఉదయం సాయంత్రం పార్కుకి వెళ్తున్నాడు భానుమూర్తి. అక్కడ తనలాంటి వారితో పరిచయాలు పెరిగాయి. కానీ ఇంట్లోనే అతనికి ఏదో తేడా కనిపించసాగింది. ఈ నెల రోజుల్లో కోడలు హైమ తనతో మాట్లాడిన క్షణాలేమీ అతనికి గుర్తులేవు. టైంకి కాఫీ, టిఫిన్లు టీపాయ్ మీద పెట్టి వెళ్ళిపోతుంది. ఎప్పుడూ ఆమె గదిలోనే కూర్చుంటుంది. మాటా మంతి లేదు. పిల్లల్ని తన దగ్గరే కూర్చోపెట్టుకుంటుంది. వాళ్ళు తాత అంటూ భానుమూర్తి దగ్గరికి దగ్గరగా చనువుగా వచ్చిన క్షణాలు లేవు. క్రమేణా కొడుకు కూడా మాటా మంతి తగ్గించేశాడు. మాడిపోయిన కూరలు, ఉడికి ఉడకని బిరుసన్నం తప్ప హితవుగా పచ్చడి వగైరా ఏనాడూ కనిపించేవి కావు. కొడుకు కోడళ్ళు పళ్ళు కొనుక్కొస్తుంటారు. కానీ ఏనాడు తనకి ఓ పండు పెట్టిన పాపాన పోలేదు. అలాగని భానుమూర్తి వాళ్ళ మీద పడి తినడం లేదు. తనకొస్తున్న పెన్షన్లో పదివేలు తీసి కొడుక్కిస్తున్నాడు. మొదటిసారి ఇచ్చినప్పుడు అబ్బే వద్దు నాన్న ఉంచుకో అన్నాడు. కానీ భానుమూర్తి బలవంతం మీద చేతిలో పెడితే ఆనందంగా తీసుకున్నాడు అరవింద్. తర్వాత నుంచి అడిగి మరీ తీసుకోవటం మొదలుపెట్టాడు. ఓ రోజు ఇస్త్రీ కోసం ఉతికిన బట్టలు తీసుకెళ్లడానికి వచ్చాడు వాచ్మెన్. మనమంటే ఆఫీస్కెళ్లే వాళ్ళం, ఐరన్ చేయించుకోక తప్పదు మరి. ఇంట్లో ఉండే వాళ్ళ బట్టలకి ఐరన్ చేయించాలా? భర్తను అడిగింది హైమావతి. ఆ మాటలు తన్ని ఉద్దేశించే అని భానుమూర్తికి బాగానే అర్థమైంది. అరవింద్ విసుగ్గా ముఖం పెట్టాడు. నా బట్టలు ఐరన్ చేయించొద్దులేమ్మా అని భానుమూర్తి చెప్దామనుకుంటుండగా హైమావతి అంది, పోనీలేండి, మరో నాలుగు బట్టలు ఐరన్ చేయిస్తే మించిపోయిందేమీ లేదు అని. ఆ సమయంలో మౌనంగా ఉండటమే మంచిదని ఇంకేమీ మాట్లాడలేదు భానుమూర్తి. ఆరు నెలలు గడిచేసరికి భానుమూర్తికి అర్థమైంది ఆ ఇంట్లో తన పరిస్థితి ఏంటో. ఇక్కడికొచ్చి తప్పు చేశానా అని మొదటిసారి తన్ని తాను ప్రశ్నించుకున్నాడు. కోడలు మాట్లాడదు, మనవలు తన దగ్గరికి రారు, కొడుకు ముభావంగా ఉంటాడు. తను దగ్గినా తుమ్మినా రోడ్లంట తిరుగుతావు, అలర్జీలొస్తాయి అంటూ విసుక్కుంటాడు. ఇంట్లో ఉన్నంతసేపు దాదాపుగా అతను మౌనవ్రతం పాటిస్తున్నట్టు నోరు మెదపకుండానే కూర్చుంటాడు. ఉదయం అంతా హడావుడి. పిల్లలు స్కూలుకి వెళ్ళడం, పెద్దాళ్ళిద్దరూ ఆఫీసులకి వెళ్ళడం, రాత్రి వాళ్ళ గదుల్లో కూర్చోవడం, పిల్లలు టీవీ దగ్గర కూర్చోవడం, తనతో సరదాగా కబుర్లు చెప్పేవాళ్ళేరి. రాను రాను ఆత్మీయ పలకరింపే కరువైంది. తన ఊళ్ళో తనకెంతగా కాలక్షేపమయ్యేది. ఒంటరితనం సమస్య తప్ప ఎవరో ఒకరు వచ్చి పలకరించటం, ఏవేవో కబుర్లు చెప్పుకోవడం. రోజులు ఎంత హాయిగా గడిచిపోతుండేవి. ఇక్కడ అందుకు భిన్నంగా ఉంది జీవితం. ఎవరో వచ్చి తన్ని పలకరించక్కర్లేదు, ఇంట్లో వాళ్ళు ఆప్యాయంగా మాట్లాడితే చాలు. ఈ వయసులో కావలసింది కేవలం ఆదరణ, కాస్త ప్రేమగా కూడిన పలకరింపు. అవే కొండంత ఓదార్పు తన జీవితానికి. రాను రాను జీవితం భరించరానిదిగా తయారైంది భానుమూర్తికి. తిరిగి తన ఊరు వెళ్ళిపోదామా అనుకున్నాడు.
అయినా తనకంటూ ఏముందక్కడ? తిరిగి అక్కడికి వెళ్ళడమంటే ఒక రకంగా అవమానమే. కొడుకు తన్ని తరిమేశాడనో, సర్దుకోలేక వచ్చేశాడనో నలుగురు నాలుగు మాటలంటారు, అనుకుంటారు కూడా. కానీ తనింకా ఇక్కడుండలేడు, మరి ఏం చెయ్యాలి అని సతమతమవుతున్న సమయంలో కనకరత్నం పరిచయమైంది. ఏడాదిన్నర పైగా కొడుకు కోడలు దగ్గర ఉంటున్న కనకరత్నం కూడా భానుమూర్తిలాగానే జీవితంలో విసిగిపోయింది. రాత్రి నిద్రకు మంచం మీద దొరికినప్పుడు మౌనంగా రోదించకుండా లేని క్షణాలు లేనే లేవు. రూపాయి ఆదాయం లేని ఆమె జీవితం పూర్తిగా కొడుకు మీదనే ఆధారపడింది. ప్రైవేటు ఉద్యోగం వెలగబెట్టిన భర్త శక్తికి మించిన ఆర్భాటాలకి పోయి రూపాయి కూడా కూడబెట్టలేదు. రేపు అనే భవిష్యత్తు గురించి ఏనాడూ ఆలోచించలేదు. పెద్ద కొడుకును ఎంకాం చదివించాడు. అతనికి హైదరాబాద్లోనే ఓ కంపెనీలో అకౌంటెంట్గా ఉద్యోగం. ఉద్యోగస్తురాలైన అమ్మాయితో పెళ్లి చేశాడు. రెండో కొడుకు ఇంజనీరింగ్ చదివాడు. బెంగళూరులో ఉద్యోగం. చేరిన ఆరు నెలలకే అక్కడే వేరే కులం అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. మీ పేరెంట్స్ బాదరాబందీ మనకొద్దు అని అతని భార్య కండిషన్ పెట్టడంతో ఇక మీకు నాకు సంబంధం లేదని తల్లిదండ్రులతో తెగదెంపులు చేసుకున్నాడు. పోనీ వేరే కులం అయితేనేం సర్దుకుందాం అనుకుంది కనకరత్నం. కాని భర్త ససేమిరా అన్నాడు. నాకు ఒక్కడే కొడుకు అనుకుంటాను అని ఖరాఖండిగా చెప్పేశాడు. మరో ఏడాదికి ఉన్నట్టుండి భర్త జబ్బు పడ్డాడు. లివర్ దెబ్బతింది. వ్యాధి ముదిరిపోయింది. వైద్యానికి దాదాపు లక్షన్నర ఖర్చయింది. కానీ ఫలితం దక్కలేదు. కనకరత్నానికి ఏమీ మిగల్చకుండా ఒంటరిని చేసి వెళ్ళిపోయాడు. అప్పట్నుంచి ఆమె పెద్ద కొడుకు దగ్గరే ఉంటోంది. అక్కడికి వెళ్ళిన పదిహేను రోజులకే తన స్థానం ఏంటో ఆమెకు అర్థమైంది. పని సరిగ్గా చేయడం లేదని, నాగాలు ఎక్కువ పెట్టేస్తుందని, పైగా చేతివాటం కూడా ఉందని పని మనిషిని మాన్పించేసింది కోడలు. వేరే పని మనిషిని పెట్టుకుందాం అన్నాడు భర్త. ఆ ముగ్గురు మనుషుల కోసం పని మనిషి ఎందుకు దండగా అని దీర్ఘం తీస్తూ అత్తగారి కేసి చూసింది. ఆ చూపు, ఆ దీర్ఘం కనకరత్నానికి బాగానే అర్థమయ్యాయి. అలా తల్లిగా కొడుకు ఇంటికొచ్చిన నెలకే ఆ ఇంట పని మనిషిగా మారిపోయింది. నిజానికి ఇంటి పని చెయ్యడం ఆమెకేమంత కష్టమూ కాదు, చిన్నతనంగానూ అనిపించదు. అయితే తన చేత లాఘవంగా పని చేయించుకుంటున్న కోడలి ధోరణే ఆమెకి రాను రాను బాధగా అనిపించసాగింది. రోజులు గడుస్తున్న కొద్దీ ఇంట్లో ఎదురవుతున్న అనుభవాలు ఆమె గుండెల్లో మంటలు రేపుతున్నాయి. కొడుకు, కోడలు, పిల్లలు బయటికి వెళ్తారు. ఎక్కడికి వెళ్తారో ఎప్పుడొస్తారో కూడా చెప్పరు. వాళ్ళకి వంట చెయ్యాలో అక్కర్లేదో చెప్పరు. బయట ఏదో తినొస్తారని వంట చెయ్యకపోతే అదో తంట. చేస్తే మర్నాడు తనే ఆ చద్దన్నం తినాలి. ఒక్కోసారి తనకి కూర కూడా ఉండదు. ఏ ఆవకాయ ముక్కో వేసుకుని కడుపు నింపుకుంటుంది.
ఇలాంటివే ఎన్నో అవస్థలు. భర్త తరపున ఏ పెన్షను లేదు, ఏ ఆదాయమూ లేదు. నిరాధారంగా వచ్చి కొడుకు మీదనే ఆధారపడి బ్రతుకుతుంది. ఆఖరికి గుడికి వెళ్ళి దేముడి పల్లెంలో రూపాయి వేద్దామన్నా తన దగ్గర పైసల్లేవు. అమ్మా, ఈ ఇరవై రూపాయలుంచుకో అని కొడుకు ఏనాడూ ఇవ్వలేదు. అంతటి దయనీయమైన జీవితం. తనకంటూ కనీసం ఓ గూడున్నా నాలుగిళ్లల్లో వంటలు చేసుకుని రూపాయి డబ్బులు సంపాదించుకొని హాయిగా బ్రతికేది. అలాంటి ఆలోచనేది లేకుండా కొడుకు కోడలు దగ్గరకొచ్చి తప్పు చేశాను, చాలా తప్పు చేశాను, చాలా చేశాను అని ఓ ఆరు నెలలు గడిచాక తొలిసారిగా మౌనంగా రోదించిందామె. ఈ బతుకు బతికే కంటే భగవంతుడు తన్ని తీసుకుపోయినా బాగుండు అనుకుంది చాలాసార్లు. అలా పది నెలలు గడిచాయి. ఆ రోజు సాయంత్రం గుడిలో మూలగా గన్నేరు చెట్టు కింద కూర్చున్న కనకరత్నం తన దుస్థితి తలుచుకుని కుమిలి కుమిలి ఏడుస్తుంటే ఆమెని చూశాడు భానుమూర్తి. ఆ రోజు భార్య సావిత్రి చనిపోయిన రోజు. ఆఫీస్కి సెలవు పెట్టడం కుదరదని పురోహితుడిని పిలిచి స్వయం పాకమిచ్చి చేతులు దులుపుకున్నాడు కొడుకు. పద్ధతి ప్రకారం ఆమె తిథి జరిపించాలన్నది భానుమూర్తి కోరిక. కొడుకు అలా చేసేసరికి మనస్తాపం చెంది గుడికి వచ్చి కూర్చున్నాడు. మామూలు రోజులు కావడంతో శివాలయంలో జనం లేరు. మండపంలో కూర్చున్న భానుమూర్తి యథాలాపంగా చుట్టూ చూశాడు. గన్నేరు చెట్టు కింద తనలో తనే కుమిలిపోతున్న కనకరత్నం కనిపించింది. ఆమె కళ్ళు తుడుచుకోవడం చూసి తనలాగే కొడుకు దగ్గర ఉంటుందేమో, బాధలు పడుతుందేమో అనుకున్నాడు. పావుగంట గడిచాక నెమ్మదిగా ఆమె దగ్గరికి వెళ్ళాడు. అతన్ని చూసి ఆమె పమిటతో కళ్ళు ముఖం తుడుచుకుంది. ఆ మీరు ఇందాకట్నుంచి ఎందుకో దుఃఖిస్తున్నారు? లోగొంతుతో అడిగాడు భానుమూర్తి. చురుక్కున అతడి కేసి చూసిందామె. అంటే ఇక్కడ పిల్లల దగ్గర ఉంటున్నారా? మరో ప్రశ్న వేశాడు. అప్రయత్నంగా తల ఊపిందామె. మరి కొడుకు దగ్గర కూతురు దగ్గర? కొడుకు అంటూ సమాధానమిచ్చింది. కొందరు కోడళ్ళు సరిగ్గా చూడరు, కొడుకులు మాట్లాడరు. ఎటో చూస్తూ స్వాగతంలా అన్నాడు భానుమూర్తి. ఆమె అభావంగా తలూపింది. ఏ దిక్కు లేకుండా పిల్లల దగ్గరికి రావడం అంత బుద్ధి లేని పని మరొకటి లేదండి అందామె. ఆ తరువాత వాళ్ళిద్దరూ ఇరవై నిమిషాల సేపు మాట్లాడుకున్నారు. ఒకళ్ళ సమస్యలు మరొకళ్ళు చెప్పుకున్నారు. ఇలా నికృష్టంగా బ్రతికే కంటే చావడం మేలు అన్నదామె బాధగా కళ్ళొత్తుకుంటూ. ఆహా, తప్పు, అలా ఆలోచించకండి. భగవంతుడు ఎంత జీవితం ఇచ్చాడో అంతా అనుభవించాలి. ఇవన్నీ అనుభవించడమే కదా జీవితం అంటే అన్నాడు భానుమూర్తి. మీకు పెన్షన్ వస్తుంది, మీ కాళ్ళ మీద మీరు నిలబడగలరు. కానీ నేను ఆ తొందరపడి ఏ నిర్ణయమూ తీసుకోకండి. ఎప్పుడో ఎక్కడో ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది అంటూ లేచాడు భానుమూర్తి. అప్పటికి బాగా చీకటి పడింది. అప్పటినుంచి ఆ ఇద్దరూ అలా గుడిలో రెండు రోజులకు ఒకసారైనా కలుసుకొని మాట్లాడుకుంటూ ఉన్నారు. అతనితో మాట్లాడుతుంటే భవిష్యత్తు మీద ఆమెకేదో ఆశ చిగురించడం మొదలుపెట్టింది. ఏదో ఒక పరిష్కారం లభిస్తుందేమోనన్న ఆశ మెదిలింది. అలా భానుమూర్తి చెప్పిన పరిష్కారం దిశగానే అతడు ఆమె ట్రైన్లో బయలుదేరారు. భోగి అంతా చాలా నిశ్శబ్దంగా ఉంది. పట్టాలపై వెళుతున్న రైలు చేస్తున్న చప్పుడు తప్ప మరే ధ్వని వినిపించడం లేదు. దాదాపు అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. భానుమూర్తి అలానే విండోకి చేరగిలబడి కూర్చున్నాడు. గుండెల మీద వేళ్లతో తాళం వేస్తూ మరోసారి అతడి కేసి చూసి తాను పైకి జరిగి విండో నానుకొని పడుకుంది కనకరత్నం. నిద్ర పూర్తిగా తేలిపోయింది. బలవంతంగా కళ్ళు మూసుకున్న మాగన్నుగా అయినా నిద్ర రావడం లేదు. తాను ఇలా రావడం తప్పు చేయడం లేదు కదా? పదే పదే ఈ ప్రశ్న బుర్రలో గింగుర్లాడుతోందామెకు. సరిగ్గా నాలుగు రోజుల కిందట అదే గుడిలో అదే మండపంలో వాళ్ళిద్దరూ కూర్చున్నప్పుడు భానుమూర్తి అడిగిన ప్రశ్న ఆమెకి పదే పదే గుర్తుకొస్తుంది. ఈ హౌస్ అరెస్ట్ నుంచి నేను విముక్తి కావాలనుకుంటున్నానమ్మా. మీరు విముక్తి కోరుకుంటే నాతో రావచ్చు, వస్తారా? అడిగాడు. విస్మయంగా చూసిందతడి కేసి. అవును, వెళ్ళిపోదామనుకుంటున్నాను. సరిగ్గా మనలాంటి పరిస్థితిలోనే ఉన్న మా ఫ్రెండ్ చలపతిరావు ఒక అద్భుతమైన ఆలోచన చేశాడు. వాడికి ముగ్గురు ఆడపిల్లలు. బాగానే కట్నాలిచ్చి పెళ్లిళ్ళు చేశాడు. ఆఖరి కూతురు పెళ్లికి ముందు వాడి భార్య గుండెపోటుతో చనిపోయింది. ముగ్గురు ఆడపిల్లలకి తన ఆస్తి పంచి ఇచ్చేశాడు. ఫలితంగా వాడి బతికేమైందో తెలుసా అమ్మా? వాడు నెలకి ఒకరి దగ్గర ఉండాలట. ముప్పయో తేదీ వచ్చిందంటే వాడున్న చోటు ఖాళీ చేసి మరో కూతురు దగ్గరికి వెళ్ళిపోవాలట. నాది ఫుట్బాల్ జీవితం అయిపోయిందిరా అని వాపోయాడు. చివరికి తన ఇంటికి వచ్చేసి తనలాంటి వాళ్ల కోసం ఓ సంస్థ ఏర్పాటు చేశాడు. అది వృద్ధాశ్రమం కాదు. అక్కడ మనలాంటి వాళ్ళు తలదాచుకోవచ్చు. అందరూ కలిసి ఆ ఇంటి పనులు చేసుకుంటాం, వండుకుంటాం, హాయిగా మన హాబీలతో బతుకుతాం. నెలాఖరుకు మొత్తం ఖర్చు అందరం షేర్ చేసుకుంటాం. నన్ను వచ్చేయమన్నాడు, వెళ్తున్నాను. మీరు వస్తారా? ఒక అన్నగా మీ ఖర్చు నేను భరిస్తాను. ఎవరి దయాదాక్షిణ్యాల మీద మనం బతకనవసరం లేదు. ఇదో రకమైన సహజీవనం. మా వాడి సంస్థ పేరు ఆసరా. ఒకరికొకరు ఆసరాగా బ్రతకడమే దాని ఉద్దేశం. పర్వాలేదు, సంకోచించకండి, రండి. గుక్క తిప్పుకోకుండా వివరించాడు భానుమూర్తి. ఆమె అవునని అనలేదు, కాదని అనలేదు. ఆలోచనలతో రెండు రోజులు తనలో తనే మదనపడింది.
అతను తన్ని గౌరవప్రదంగానే చూస్తున్నాడు. చివరికి వెళ్లాలనే నిశ్చయించుకుంది కనకరత్నం. కొడుకుతో మాత్రం అబద్ధం చెప్పింది. మన ఊరు వెళ్ళిపోతాన్రా. అక్కడేముందని వెళ్తావు? ఆ అలా కాదులేరా, వెళ్తాను అందామె. అక్కడేం బతుకుతుంది, మళ్ళీ రెండు రోజులకి తిరిగి ఇక్కడికి రాక తప్పదు కదా అనుకున్నాడు కొడుకు. అలా భానుమూర్తితో ఆసరా దిశగా రైలు ఎక్కింది కనకరత్నం. తాను తప్పు చేయడం లేదు కదా? ఆహా, లేదు లేదు. స్వయంగా పిల్లల తల్లిదండ్రుల్ని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో చేరుస్తున్నారిప్పుడు. తన దారి తాను వెతుక్కోవడంలో తప్పేముంది కనుక? తనలో తానే ప్రశ్నించుకుంది. భానుమూర్తితో కేవలం ఓ ఇరవై రోజుల పరిచయం అంతే. ఏదో ఆవేశంలో వచ్చేసింది. తొందరపడ్డానా అనే చిన్న అనుమానం ఆమె అంతరాంతరాల్లో తొలిచేస్తోంది. ఉదయం ఎనిమిదింటికి కాకినాడలో ఆగింది రైలు. ఇద్దరూ రైలు దిగి ఆటోలో బయలుదేరారు. నలభై నిమిషాలు ప్రయాణించాక ఆటో ఒక ఇంటి ముందు ఆగింది. చాలా పాతకాలపిల్లు, రెండు గదుల హాలు, కిచెను. ఇంటికి ఉత్తరాన కొత్తగా వేసినట్లు ప్లాస్టిక్ రేకుల షెడ్డు. ఆటో ఆగగానే ఓ బక్కపల్చటి వ్యక్తి హడావుడిగా బయటకొచ్చాడు. అతనే చలపతిరావు. భానుమూర్తికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. వినయంగా కనకరత్నానికి నమస్కరించాడు. అప్పుడు చూసిందామె ఇంటి ముందు బోర్డు, ఆసరా అని. అమ్మా, ఇది నీ పుట్టిల్లనుకో, వీడు నీకు పెద్దన్నైతే నేను చిన్నన్నని. ఇక్కడ ఏ చీకు చింత లేకుండా ఉండొచ్చమ్మా అన్నాడు చలపతిరావు వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తూ. అతని మాటల్లో ఆత్మీయత, ఏదో తెలియని సాంత్వన. ఆసరా అని మనసులో అనుకుంటూ లోపలికి నడిచిందామె. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.